గాడిద చేసే పని గాడిద, గుర్రం చేసే పని గుర్రం చేయాలంటారు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కు ఇది సరిగ్గా సరిపోతుంది. వ్యాపారం చేసుకునే ట్రంప్ యుద్ధం గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఉక్రెయిన్తో వార్ ఆపకపోతే అది చేస్తా ఇది చేస్తా అంటూ రష్యాకు పెద్ద పెద్ద వార్నింగ్లు, అలాగే రష్యాతో ట్రేడ్ చేస్తే భారీ టారిఫ్లు విధిస్తానంటూ భారత్కు బెదిరింపులు. కానీ ప్రధాని మోడీ నుంచి కానీ ప్రెసిడెంట్ పుతిన్ నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. మౌనమే సమాధానం. ట్రంప్ మాటలను పట్టించుకోకుండా సైలెంట్ గా ఎవరి పని వారు చేసుకుంటున్నారు. ఇక లాస్ ఏంజల్స్ లో రెండు వేల ఇరవై ఎనిమిదికి సంబంధించి ఒలింపిక్స్ నిర్వహణపై వైట్ హౌస్ లో జరిగిన విలేకరుల సమావేశంలో మరోసారి ట్రంప్ మార్కు కనిపించింది. భారత్ రష్యాపై టారిఫ్ల విధింపులపై విలేకరులు అడిగిన ప్రశ్నలకు ట్రంప్ ఉక్కిరిబిక్కిరయ్యారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తున్నందున ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నానని గతంలో ప్రకటించిన ట్రంప్ ఇప్పుడు మాట మార్చి అలాంటి శాతాలేవి తాను చెప్పలేదన్నారు. దానిపై కసరత్తు మాత్రమే చేస్తున్నామని, ఏం జరుగుతుందో చూస్తామన్నారు. ఇదే సమయంలో ఓ విలేకరి రష్యా నుంచి అమెరికా దిగుమతుల సంగతేంటని ప్రశ్నించగా, మాస్కో నుంచి వాషింగ్టన్ యురేనియం ఎరువులు దిగుమతి చేసుకుంటున్న విషయంపై తనకు అవగాహన లేదన్నారు. దిగుమతుల విషయం తెలుసుకుంటానని చెప్పారు. జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి అమెరికా ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఒకటి బిలియన్ డాలర్ల రష్యన్ వస్తువులను దిగుమతి చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగులోని వాషింగ్టన్ మాస్కో నుంచి ఒకటి పాయింట్ రెండు ఏడు బిలియన్ల డాలర్ల విలువైన ఎరువులను, ఆరు వందల ఇరవై నాలుగు మిలియన్ డాలర్ల విలువైన యురేనియం, ప్లూటోనియం, దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మిలియన్ డాలర్ల విలువైన పల్లాడియంను దిగుమతి చేసుకుంది. ట్రంప్ తాజా వ్యాఖ్యలపై నెటిజన్లు ఫన్నీగా స్పందిస్తున్నారు. రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు కదా, మరి ఇప్పుడు అమెరికాపై ఎవరు సుంకాలు విధించాలంటూ ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు. మరోవైపు రష్యాతో వాణిజ్యం చేస్తున్న కారణంగా భారత్పై సుంకాలు విధిస్తాననడంపై ట్రంప్ సొంత పార్టీ నాయకురాలు నిక్కీ హేలీ ఆగ్రహం వ్యక్తం చేశారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకూడదు, కానీ చైనా చేయొచ్చా అని ప్రశ్నించారామె. భారత్ను దూరం చేసుకోవద్దని ట్రంప్కు హితవు పలికారు.